హాయ్ అండి, ఈరోజు మనం గోంగూర పులుసు కూర ఎలా చేసుకోవాలో చూద్దాము. సింపుల్ ప్రాసెస్, తక్కువ ఇంగ్రీడియంట్స్, చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. సింపుల్ అండి, మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంది అంటారు. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముందుగా మనం దీనికి కావాల్సినవి చూద్దాం. నేను ముందుగా ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి వడకట్టుకున్నాను. తర్వాత ఒక కప్పు పచ్చిశనగపప్పును కూడా నేను కడిగేసి ఒక గిన్నెలో ఉంచుకున్నాను. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక టమాటా, కొద్దిగా కరివేపాకు, పసుపు, ఉప్పు, కారం, వెల్లుల్లిపాయ, జీలకర్ర. వెల్లుల్లిపాయ జీలకర్ర తాలింపులో వేసుకున్న ఇలా ఉడికేటప్పుడు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో పచ్చిశనగపప్పు వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, తర్వాత టమాటాలు, తర్వాత మనం శుభ్రంగా కడిగిన గోంగూర, తర్వాత కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, కరివేపాకు, వెల్లుల్లిపాయ, జీలకర్ర. వేసుకునే వాళ్ళు కొద్దిగా చింతపండు కూడా వేసుకోవచ్చండి. మాకైతే పులుపు సరిపోద్దని మేము చింతపండు వేయట్లేదు. కొద్దిగా నీళ్ళు పోసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఉంచుదాం. త్రీ ఫోర్ విజిల్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇదిగోండి, పూర్తిగా ఉడికిన తర్వాత నేను ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, ఉడికిపోయింది. ఇలాగా పప్పు నలిపితే నలగాలండి, మరీ మెత్తగా ఉడికిపోయినా అంత టేస్ట్ ఉండదు. దీన్ని పప్పు గుత్తితో మనం మెదుపుకుందాము. నేను సాల్ట్ ముందుగానే వేసాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదండి, చూసుకొని టేస్ట్ తగ్గట్టు వేసుకోవచ్చని. మెదిపేటప్పుడు కూడా బాగా మెదపకండి, సరిపడా మెదుపుకుంటేనే పప్పులు అక్కడక్కడ తగులుకుంటూ టేస్టీగా ఉంటుంది. తర్వాత మనం తాలింపుకి స్టవ్ మీద మనం మూకుడు పెట్టుకుందాము. కొద్దిగా నూనె వేసుకొని నూనె కొద్దిగా హీట్ అవ్వనివ్వాలి.
నూనె వేడెక్కాక వెల్లుల్లిపాయలు, ఇందులో వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేసుకోండి, అవే టేస్ట్. తాలింపు దినుసులు, నేను తాలింపు దినుసులు అన్నీ కలిపేసి ఉంచుకుంటానండి, అందుకే అన్నీ వేసేస్తున్నాను. తర్వాత జీలకర్ర, ఇవి కొద్దిగా వేగనివ్వాలి. తర్వాత నేను మూడు ఎండుమిరపకాయలు తీసుకున్నానండి, అవి కూడా కొద్దిగా వేగాలి. ఎల్లుల్లిపాయలు కొంచెం కలర్ వచ్చేదాకా వేగితే చాలా బాగుంటాయి. కరివేపాకు, ఆవాలు కొంచెం చిటపట్లాడేలాగా తాలింపు వేగితే తాలింపు టేస్ట్ బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది. ఇంగువ ఉన్న వాళ్ళు వేసుకోండి. ప్రస్తుతానికి మా ఇంట్లో ఆ ఇంగువ అయిపోయిందని నేను వేయలేదు. ఇంగువ తాలింపులో టేస్ట్ అండి. ఈ తాలింపు బాగా వేగనిచ్చి వేగిన తర్వాత మనం గోంగూర పులుసు కూరలో వేసుకుందాం. ఇదిగోండి వేగింది చూడండి. ఇప్పుడు దీన్ని మనం పులుసు కూరలో వేసేసుకుందాం. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. గోంగూర కూడా మంచిదే కదండి హెల్త్కి. అంతేనండి, చాలా ఈజీ, తక్కువ టైంలో త్వరగా కూడా అయిపోద్ది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకండి, నేను కొత్తగా ఛానల్ పెట్టుకున్నాను, మీ సపోర్ట్ నాకు కావాలి. ఓకేనండి, బాయ్.